ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రావణ సంహారం అయిన దగ్గర నుంచి వాడు నీ మీద కక్షతో ఉన్నాడు అని చెప్పుకున్నాం కదా. ఆ శరీరవాణి రాముడికి చెప్తూ ఉన్నది కదా, ముగ్గురు రావణుల్లో వాడు ఒక పెద్దవాడని కనుక మొదట వాడిని సంహరించే ఉపాయం ఆలోచించు. వాడు ఆకాశమంతా నిండుగా ఉన్నట్టున్నాడు. ఆ మాటలు విని నిశ్చేష్టుడైనటువంటి రాముడు వెంటనే తమ్ముళ్ళంతా పిలిచాడు. పిలిచి ఇట్లా చూడు, అందరూ విన్నారు కదా, మీరు చూడండి విషయం చెప్పాడు శ్రీరాముడు, విన్నారు కదా. హనుమంతుణ్ణి కూడా పిలిచి ఉండిందంతా చెప్పుకున్నాడు, ఏం చేస్తే మంచిది నువ్వు. ఆ మాటలు విన్న రాముడి సోదరులంతా ఏం చేయాలో తెలియక వాళ్ళందరూ అట్లా కూర్చుండిపోయారు. తర్వాత ఏదో ఉపాయం తట్టినట్లుగా హనుమంతుడిని పిలిచి, దీనికి సరైన వాడివి నువ్వే అని రకరకాలుగా స్తుతి చేసి శతకంఠ లంకా చేరే ఉపాయం చెప్పమన్నాడు. అప్పుడు హనుమంతుడు ఇలా అన్నాడు, శ్రీరామచంద్ర ప్రభో, నువ్వు సాక్షాత్తు విష్ణుమూర్తివి, నీకు ఒకరి ఉపాయాలు సహాయం ఎందుకయ్యా? అయినా అడిగారు కనుక నాకు తోచింది చెప్తాను. నీ అనుమతి అయితే సీతమ్మతో కలిసి నీవు నా కుడి భుజం మీద కూర్చో, ఎడం భుజం మీద నీ తమ్ములను ముగ్గురిని కూడా కూర్చోబెట్టుకుంటాను. నేను ఎగిరితే సీతాదేవికి భయం కలుగుతుందని అంటావేమో అనిపిస్తుంది నీకు కదా, అందుకే నేను ఎగరకుండా ఇక్కడే ఉండి నా శరీరాన్ని, ఎందుకంటే ఆయనకు పొగిడితే చాలా అంత భయంకరమైన శరీరం అయిపోతుంది. రాముడే పొగిడాడంటే అంతే, ఆయన శాపగ్రస్తుడు కాబట్టి అందరూ జై వీర హనుమానికి అంటే అనుగ్రహిస్తుంటాడు. ఓం నమో హనుమతే నమః అంటే స్వామి అనుగ్రహిస్తాడు. అందుకే స్మరణ ఎక్కువ చేసిన కొద్దీ ఎక్కువ ఫలితం ఉంది అని చెప్తున్నారు, ఎక్కువ వినే కొద్దీ ఉంది అంటున్నారు. ఆకాశమంతా ఆయనే ఉన్నాడు కాబట్టి ఆకాశంలో కూడా వినాలని చెప్పారు. అందుకని నా ఆ అటువైపు ఇటువైపు ఒకరు కూర్చోండి మీరిద్దరు కూడా, నేను ఎగిరితే సీతాదేవి భయపడుతుందేమో అనే దృష్టితో నేను ఇక్కడి నుంచినే కూడా ఎగరకుండా ఉండి నా శరీరాన్ని శతకంఠలంకా దాకా పెంచేస్తాను నిచ్చెనలాగా.
చూడండి ఇక్కడ, నా రోమకూపాలన్నీ నీ చతురంగ బలాలకు నీ వానర సేనలకు నిచ్చెన మెట్లులాగా పనిచేస్తాయి. నిచ్చెన మెట్లులాగా నా రోమాలు అడవిలో తిరిగాడినట్టుగా ఉంటుంది. ఈ కపి సైన్యాన్ని మొదలుకొని నీ సైన్యం కూడా వాళ్ళంతా రాని అక్కడ చాలామంది ఆ రోమకూపంలో తప్పిపోయారట. కొన్ని సైన్యమే తప్పిపోయింది, ఎక్కడ వెళుతున్నారో తెలియక. అంత పెద్ద శరీరం అండి. చాలామంది ఒక్కొక్క ఎంటుక మీదనే ఎన్నో వేల మంది కూర్చున్నారట ఆయాసానికి తట్టుకోలేక. ఇక ఏముండొచ్చండి అది, ఆ శరీరం ఎంతగా ఉండొచ్చు, ఆ రోమకోపాలు. ఓహో, అడవి ఎక్కడా లేనటువంటి అడవి. ఈ కపి సైన్యం చూడాలి, అడవిలో తిరిగాడేవాళ్ళు దేనికి పనికిరావు. కొన్ని వేల కిష్కింద వనాలు ఉన్నాయి ఇక్కడ. అందుకని ఇక్కడ మెట్లులాగా అందరూ కూడా మెట్లు ఎక్కినట్టు ఎక్కుతూ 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 వాళ్ళంతా ఎగరలేరు కదా. నక్షత్ర మండలం దాటి అబ్బా శతకంఠ లంకకు చేరుకోవచ్చు. జై వీర హనుమాన్. అది కథ వింటూనే మనం హనుమంతుడిని స్మరణ చేయమంటారు. అంత పెద్ద శరీరాన్ని పెంచేశాడు ఆ ఆకాశంలో ఉండినటువంటి ఆ నగరానికి. నేను పెంచుతానని చెప్పి ఈ ఉపాయం విని రామ సోదరులంతా నివ్వెరబోయి భళి భళి అంటూ హనుమంతుడిని మెచ్చుకున్నారు. ఇంకా ఎక్కువ పొగిడారు. జై గురుదత్త, జై వీర హనుమాన్. ఓం నమో హనుమతే నమః.